హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ప్రతి ఐదుగురిలో ఒకరికి డయాబెటీస్ ఉందని మీకు తెలుసా? అందుకే ఇండియాని diabetes capital of the world అని కూడా అంటారు. కానీ ఎందుకు మన దగ్గర ఇంత ఎక్కువ డయాబెటీస్ వస్తుంది? రాకుండా ఏం చేయాలి? వచ్చిన తర్వాత ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఇవన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్ గా చెప్తాను. ఇండియాలో డయాబెటీస్ ఎక్కువ రావడానికి ముఖ్యమైన కారణాలు చాలా ఉన్నాయి. మొదటిది మన జన్యుపరమైన సమస్య, మన బాడీ టైప్. ఫ్యామిలీ హిస్టరీ కారణంగా డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫ్యామిలీలో ఎవరికైనా డయాబెటీస్ ఉంటే నెక్స్ట్ జనరేషన్ లో రిస్క్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. రెండవది మన ఆహారపు అలవాట్లు. మనం ఎక్కువగా తెల్ల బియ్యం, ఎక్కువ ఆయిల్ ఉన్న పదార్థాలు, ఫాస్ట్ ఫుడ్స్ తింటాం. దీంతో పాటుగా మన భోజనంలో ప్రోటీన్, ఫైబర్ తక్కువగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ మాత్రం ఎక్కువగా ఉంటాయి. మూడవది మన లైఫ్ స్టైల్. ఎక్కువసేపు కూర్చొని చేసే ఉద్యోగం, గాడ్జెట్స్ వాడకం వల్ల కదలిక తగ్గిపోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వంటివి డయాబెటీస్ కి దారితీస్తాయి. నాలుగవది స్ట్రెస్, వర్క్ ప్రెషర్, అప్పుల టెన్షన్, మానసిక ఒత్తిడి. ఇవన్నీ బ్లడ్ sugar లెవెల్స్ ని డైరెక్ట్ గా ప్రభావితం చేస్తాయి. మద్యం, సిగరెట్ అలవాట్లు ఇవి ఇన్సులిన్ ని ప్రాపర్ గా వర్క్ అవ్వకుండా చేస్తాయి. అయితే డయాబెటీస్ రాకుండా అప్పుడు కొన్ని చిన్న చిన్న మార్పులు చేయాలి. మొదటిది హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. తెల్ల బియ్యం తగ్గించి బ్రౌన్ రైస్ లేదా మిల్లెట్, జొన్నలు, రాగులు, సజ్జలు తీసుకోవాలి. ఫ్రైడ్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, ఎక్కువ sugar ఉన్న పదార్థాలు తగ్గించాలి. రోజుకి కూరగాయలు, పండ్లు, ప్రోటీన్ ఎక్కువ తినాలి. రెండవది డైలీ వాకింగ్ లేదా వ్యాయామం తప్పనిసరి. కనీసం రోజుకు ముప్పై నిమిషాల వాకింగ్, జాగింగ్ లేదా యోగా చేయాలి. మూడవది స్ట్రెస్ తగ్గించుకోవాలి. టెన్షన్ మానుకొని మెడిటేషన్, మ్యూజిక్ హాబీలుగా చేసుకోవాలి. నాలుగవది మంచి నిద్ర. కనీసం రోజుకు ఏడు నుండి ఎనిమిది గంటలు సరిగ్గా నిద్రపోవాలి. రాత్రిలు ఎక్కువ మేల్కొని ఉండకూడదు. ఐదవది బరువు కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే బరువు పెరిగితే డయాబెటీస్ వచ్చే ఛాన్స్ రెట్టింపు అవుతుంది. అయితే ఇప్పటికి మీకు డయాబెటీస్ వచ్చిందా? అయినా పర్లేదు, సరైన జాగ్రత్తలు తీసుకుంటే కంట్రోల్ చేయగలుగుతాం. మొదటిది డాక్టర్ సలహా తప్పనిసరి. రెగ్యులర్ గా బ్లడ్ sugar టెస్టులు చేయించుకోవాలి. డాక్టర్ చెప్పిన మందులు మిస్ కాకుండా తీసుకోవాలి. రెండవది డైట్ కంట్రోల్. ఒకేసారి ఎక్కువ తినకుండా చిన్న చిన్న మొత్తంలో తినాలి. రాత్రి భోజనం తక్కువగా ఉండాలి. మూడవది వ్యాయామం కంటిన్యూ చేయాలి. వాకింగ్, లైట్ యోగా, సైక్లింగ్ వంటివి sugar లెవెల్స్ ని కంట్రోల్ చేస్తాయి. నాలుగవది మానసిక ధైర్యం. డయాబెటీస్ అంటే లైఫ్ అయిపోయినట్టే కాదు. సరైన కేర్ తీసుకుంటే చాలా మంది నార్మల్ లైఫ్ లాగానే సంతోషంగా జీవిస్తున్నారు. అంటే ఫ్రెండ్, ఇండియాలో డయాబెటీస్ ఎక్కువ రావడానికి కారణాలు మన life style, food habits, tensions ఇవన్నీ కలిసి. కానీ మనం చిన్న చిన్న మార్పులు చేస్తే డయాబెటీస్ రాకుండా కాపాడుకోవచ్చు. ఇప్పటికే వచ్చినా పర్లేదు, సరైన జాగ్రత్తలు తీసుకుంటే కంట్రోల్ చేయగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.